ఎపి మహిళలకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఊహించని కానుకైతే ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే మహిళలకు Deepam two point ఓ పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లను ఉచితంగా అందిస్తున్న విషయం మనకి తెలిసిందే. అయితే గతేడాది అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన మనకి ఉచిత సిలిండర్లకు సంబంధించి పథకాన్ని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించగా మహిళలకు డబ్బుల్ని ప్రభుత్వం బ్యాంకు అకౌంట్లలోకి అయితే జమ చేస్తూ వచ్చింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఎనిమిది శాతంకు పైగా మనకి ఈ డబ్బులు అనేవి లబ్ధిదారులకు వాళ్ళ యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేసినట్లు అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మాత్రం ఒక గుడ్ న్యూస్ వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎవరైతే గతంలో ఈ దీపం పథకం ద్వారా లబ్ధిదారులు అకౌంటు మనకి డబ్బులు అనేవి పడలేదనుకుంటున్నారో ఒకసారి అకౌంట్ని అయితే చెక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. లబ్ధిదారులకు ఏమైనా సందేహాలు ఉంటే toll free number one nine six సెవెన్కి సంప్రదించవచ్చని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో, తహసీల్దార్ కార్యాలయాల్లో పౌర సరఫరాల అధికారులను సంప్రదించవచ్చని కూడా అధికారులు అయితే సూచించారనమాట. సో ఎందుకు అనేది చూస్తే దీపం పథకం డబ్బులు అనేవి కొంతమందికి వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేసినా కానీ వాళ్ళకి కొన్ని కారణాల చేత డబ్బులు అనేవి రాలేదు. గతంలో మొబైల్ నంబర్లు అకౌంట్లకు లింక్ లేకపోవడంతో లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేశారనమాట. కానీ ఆ తర్వాత లింక్ చేసుకోవడంతో మనకి ఈ డబ్బులు అనేవి వాళ్లకు పడినట్లు మెసేజ్లు కూడా వచ్చాయి. ఇప్పుడు ఇబ్బంది లేకుండా పోయింది కాబట్టి వాళ్ళకి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై శాతంకు పైగా మందికి డబ్బులు అకౌంట్లలో జమ చేశారు. మిగిలిన రెండు శాతం లబ్ధిదారులకు కూడా వివిధ కారణాలతో డబ్బు జమ కాలేదని చెబుతూ ఉన్నారనమాట. అయితే దీపం పథకం కింద లబ్ధిదారులు మనకి ఎనిమిది వందల నలభై రూపాయలు చెల్లించి సిలిండర్ అయితే బుక్ చేసుకుంటే ఆ డబ్బుల్ని ప్రభుత్వం తిరిగి వారి బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేస్తూ వస్తూ ఉంది. ఇప్పుడు ఇందులో కేంద్ర ప్రభుత్వం తన వాటాగా ఇరవై రూపాయల రాయితీని అయితే తిరిగి లబ్ధిదారుల ఖాతాలోకి అయితే జమ చేస్తున్నారు. మిగిలిన ఎనిమిది వందల ఇరవై రూపాయలను ఏపీ ప్రభుత్వం మనకి తిరిగి బ్యాంక్ అకౌంట్లోకి అయితే ఇస్తున్న సంగతి తెలిసిందే. తప్పనిసరిగా ఈ డబ్బులు రావాలంటే ఆధార్ కార్డుకి, గ్యాస్ అకౌంట్కి మరియు బ్యాంకుకి తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఇప్పటికీ మొదటి సిలిండర్ బుక్ చేసుకునే వారు మార్చి ముప్పై ఒకటో తేదీలోగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అయితే సూచిస్తున్నారు అధికారులు. సో ఎవరైనా కానీ బుక్ చేసుకోకపోతే వెంటనే మార్చి ముప్పై ఒకటో తేదీలో బుక్ చేసుకుని మొదటి సిలిండర్ అయితే ఉచితంగా తీసుకోండి. రాష్ట్రంలో మొత్తం ఒక కోటి యాభై నాలుగు లక్షలకు పైగా డొమెస్టిక్ వంట గ్యాస్ సిలిండర్లు అయితే ఉన్నట్లు అంచనా ఉన్నాయి. వీటిలో ఒక కోటి ఎనిమిది లక్షలకు పైగా సారీ ఎనభై వేలకు పైగా కోట్ల కనెక్షన్లు అనేవి ఉచితంగా సిలిండర్లు పథకాన్ని అర్హులు. రాష్ట్రంలో ఒక కోటి నలభై ఎనిమిది లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్న ఆధార్ మనకి సమర్పించకపోవడం దీపం పథకానికి అర్హత పొందలేకపోయారు. గ్యాస్ కనెక్షన్తో ఆధార్ అనుసంధానం పూర్తి చేసుకున్న వారు మాత్రమే ఈ పథకానికి అర్హులని ప్రభుత్వం తెలిపింది. అయితే దీపం పథకంలో మూడు సిలిండర్లు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఆధార్, రేషన్ కార్డ్ కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇక కనెక్షన్ కుటుంబంలో ఎవరి పేరు మీదనే ఉండవచ్చు, వాళ్ళకి లిమిటేషన్స్ ఏమీ లేవు, ఎవరి పేరు మీద ఉండొచ్చు. కానీ తప్పనిసరిగా రేషన్ కార్డులో అయితే పేరు అనేది ఉండాల్సి ఉంటుంది. లబ్ధిదారుడు పేరు మహిళైనా కావచ్చు లేదా పురుషులైనా కావచ్చు, వీళ్ళ పేరు అనేది తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది అనమాట. సో ఇది ఎవరైతే రేషన్ కార్డు మనకి లేకపోయి డబ్బులు రాలేదనుకుంటున్నారో వాళ్ళు రేషన్ కార్డు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అప్పుడే మీ అకౌంట్కి డబ్బులు అయితే వస్తాయి.